నిన్న అసలు అన్ఎక్స్పెక్టెడ్, అసలు ముందు నుంచి కూడా brs పార్టీకి లాయల్గా ఉన్నాడు. అంటే ఎవరైతే brs పార్టీ అధినేత ఆమె కూతురు దగ్గరుండి గెలిపించుకున్నటువంటి ఒక వ్యక్తి ఎవరు, జగిత్యాలకు సంబంధించినటువంటి సంజయ్, డాక్టర్ సంజయ్, ఆయన కూడా అన్ఎక్స్పెక్టెడ్ పార్టీ మారిపోయిన తర్వాత ఈరోజు congress లో ఏం జరుగుతుంది అనే దాని మీద చాలా చాలా సోషల్ మీడియా చర్చ నడుస్తుంది. ఎవరైతే ఒక సీనియర్ నాయకుడు, congress లో అత్యంత లాయల్టీ ఉన్నటువంటి వ్యక్తి, kcr అంత ఊపులో కూడా ఎమ్మెల్సీ గెలిచినటువంటి ఒక జీవన్ రెడ్డి, అక్కడ ఆయన మీద గెలిచినటువంటి ఒక అనామక ఎమ్మెల్యేని తీసుకోవడం కోసం ఇలా రేవంత్ రెడ్డి ఇంటికి పోయి ఆయన కండువా కప్పుకొని వచ్చిండు. ఆయన గగ్గోలు పెడతా ఉన్నాడు ఇలా. ఎవరు? జీవన్ రెడ్డి గారు. నాకు తెలియకుండా ఇంత ప్రజాస్వామ్య కూన ఆయన చెప్పిండు పాంచన్యాయ సూత్రం అని చెప్పేసి కూడా రాహుల్ గాంధీ కోర్టు చేసిన దాని మీద కూడా చెప్తాను. దీన్ని ఎట్లా చూడొచ్చు అన్న మరి?
ఇప్పుడు రాజీవ్ గాంధీ ప్రభుత్వం తీసుకొచ్చిన యాంటీ డిఫెక్షన్ లాలో లోపాలు ఉన్నాయి. ఏ వ్యక్తి అయితే ఏ ఏ ఏ శాసనసభ్యుడైతే ఎన్నికైన ఏ శాసనసభ్యుడైతే పార్టీ ఫిరాయిస్తే వెంటనే అనర్హత వేటుకు గురి కావాలని చెప్పి పాంచ్ న్యాయ్ అని వాళ్ళ ఒక తీర్మానం తీసుకొచ్చారు congress పార్టీ.
తీసుకొచ్చి అవును అవును
ఆ పాంచ్ న్యాయకి విరుద్ధంగా వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టోలో దాన్ని ప్రచారం చేశారు పెద్ద ఎత్తున. మొన్న ఎన్నికల మేనిఫెస్టోలో పెద్ద ఎత్తున ప్రచారం చేసి వాళ్ళ ఓట్ షేర్ని పెంచుకున్నారు.
అవును, ఇప్పుడు అదే బాగా వైరల్ అవుతున్నా సోషల్ మీడియాలో. అవును
కానీ ఎన్నికల మేనిఫెస్టోనే ఇవాళ ఎలక్షన్ అయిపోయిన నెల 2 నెలలు కూడా కలవలేదు. ఆ ఎన్నికల మేనిఫెస్టోని తెలంగాణ రాష్ట్రంలో తుంగలో దొక్కుతున్నాడు కదా రేవంత్ రెడ్డి గారు.
అవును
ఇది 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 congress పార్టీ ఎన్నికల మేనిఫెస్టోను congress పార్టీ అధిష్టానం అభిష్టానికి ఇవాళ రేవంత్ రెడ్డి గారు తలవంపులు తీసుకొస్తా ఉన్నాడు కదా. ఇది రాహుల్ గాంధీ అనుమతి లేకుండా జరుగుతుందని మనం అనుకోవచ్చా? ఇది కుట్రలో భాగమే కదా. రాహుల్ రేవంత్ రెడ్డి కలిసి ఆడుతున్న నాటకమే కదా ఇది. ఇంకొకటి కూడా ఇవాళ మనం అర్థం చేసుకోవాలి పండరి గారు, ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, రైతులకు, యువకులకు, రకరకాల వర్గాలకు, పారిశ్రామిక వర్గాలకు, నిరుద్యోగులకు ఎంత అన్యాయం జరుగుతుందో, ఎంత పెద్ద ఎత్తున వీళ్ళ గొంతులు కోసే ప్రయత్నం చేస్తా ఉన్నాడో, వీళ్ళ కడుపు కొట్టే ప్రయత్నం చేస్తున్నాడో, అంతే సమానంగా రెడ్డి సామాజిక వర్గానికి కూడా నష్టం చేసే పని, తీవ్రమైన నష్టం చేసే పనిని ఇవాళ రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు.
అవును. అదేంది ఈరోజు మొత్తం రెడ్డి పరిపాలన సాగుతూ ఉంది తెలంగాణ రాష్ట్రంలో అని అంటున్నారు, మళ్ళీ మీరు సపరేట్.
అదే నేను చెప్తా ఉన్నా, మీరు సీనియర్ journalist pandari గారు, మీలాంటి వాళ్ళు ఆలోచన చేయాలి.
ఓకే.
రెడ్డి సామాజిక వర్గం కూడా విఘ్నులైన వాళ్ళు చాలామంది రెడ్డి సామాజిక వర్గంలో ఉన్నారు. వాళ్ళకి పూర్తిగా రాష్ట్ర రాజకీయాల మీద, దేశ రాజకీయాల మీద, నాయకత్వాల మీద, వ్యక్తిత్వాల మీద అవగాహన ఉంది వాళ్ళకు.
అవును అవును,
వాళ్ళు అర్థం చేసుకోవాలి. ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు, అన్నిక సామాజిక వర్గాలను ఎట్లా అంచేస్తా ఉన్నాడు, రెడ్డి సామాజిక వర్గానికి కూడా నష్టం చేస్తా ఉన్నాడు.
అట్లా అదే ఎట్లా అంటున్నాను.
ఎట్లా చేస్తాడు? ఇవాళ రేవంత్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గం వల్ల తలబెట్టుకున్నట్టు నటిస్తూ, తలబెట్టుకొని పడుకున్నట్టు నటిస్తూ రెడ్డి సామాజిక వర్గం కడుపు కొడతా ఉన్నాడు. ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు రెడ్లను కొట్టడం? palamuru జిల్లా నుంచే స్టార్ట్ అయ్యాడు. సొంత జిల్లా palamuru జిల్లాలోనే మనం గత ఎన్నికల్లో చూసినాం, నాగం జనార్దన్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉండే palamuru జిల్లాలో పట్టున్న నాయకుడు, ప్రజల్లో పలుకుబడి ఉన్న నాయకుడు, ఫేస్ వాల్యూ ఉన్న నాయకుడు, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు నాగం జనార్దన్ రెడ్డి గారు congress పార్టీలోనే ఉన్నారు కదా.
ఓకే. అవును
congress పార్టీ నుంచి టికెట్ ఆశించారు కదా నాగర్ కర్నూలు అసెంబ్లీ నుంచి.
వాస్తవం. అవును అవును
కానీ నాగం జనార్దన్ రెడ్డికి టికెట్ ఇచ్చింది రేవంత్ రెడ్డి? నాగం జనార్దన్ రెడ్డికి ఇవ్వకుండా సుదీర్ఘ రాజకీయ అనుభవము, పలుకుబడి, ఫేస్ వాల్యూ, ప్రజల్లో పట్టు, రాష్ట్ర రాజకీయాల మీద పట్టున్న నాగం జనార్దన్ రెడ్డికి టికెట్ ఇవ్వకుండా నాగం జనార్దన్ రెడ్డిని మెల్లగా తప్పించి ఇవాళ ఇంకొక ఆయనని తీసుకొచ్చి దామోదర్ రెడ్డిని తీసుకొచ్చి పార్టీ మార్పించి దామోదర్ రెడ్డి కొడుకు జూనియర్కు ఎలాంటి అవగాహన పట్టు లేని ఆయనకు నాగర్ కర్నూలు అసెంబ్లీ టికెట్ ఇచ్చి గెలిపించుకున్నాడు.
అవును, తెలంగాణ చేసిన వ్యక్తి, అవును అవును అవును
అంటే ఒక బలమైన నాయకుడిని, రెడ్డి సామాజిక వర్గంలో ఒక బలమైన నాయకుడిని రాజకీయంగా హత్య చేసింది కదా రేవంత్ రెడ్డి గారు.
వాస్తవం.
దాంతోపాటు మరొక నాయకుడు ఉన్నాడు palamuru జిల్లాలో, chinna reddy గారు.
అవును అదైతే దారుణం.
chinna reddy గారు సీనియరు, అనుభవజ్ఞుడు, రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో చాలా పలు పదవులు కు నాయకత్వం వహించిన వాడు congress పార్టీకి.
అవును
అట్లాంటి chinna reddy గారిని, పలుకుబడిన chinna reddy గారికి వనపర్తి టికెట్ ఇవ్వకుండా ఇచ్చినట్లే ఇచ్చి మళ్ళీ వెనక్కి లాగేసుకుని ఒక జూనియర్కు, మండల స్థాయి నాయకుడికి, ఒక జూనియర్కు వనపర్తి టికెట్ ఇచ్చి పలుకుబడి ఉన్న chinna reddy గారిని రాజకీయంగా హత్య చేసిండు కదా.
అవు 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 అవును
chinna reddy ని, నాగార్జున రెడ్డిని palamuru జిల్లాలో హత్య చేయడంతో పాటు ఇంకొక విచిత్రం మీరు చూడండి, వాళ్ళిద్దరిని palamuru జిల్లాలో అట్లా చాలా మందిని అంచేసిండు రెడ్డి సామాజిక వర్గ నాయకుల్ని.
ఓకే
దాంతోపాటు తనకు ఇమ్మీడియట్ థ్రెట్ అయిన నరేంద్ర రెడ్డిని గెలవకుండా చూడడం కోసం కోడంగల్లో వాళ్ళ అన్న మహేందర్ రెడ్డిని ప్రలోభ పెట్టిండు ఎలక్షన్ల ముందు.
అవు మహేందర్ రెడ్డి
ఎలక్షన్లో గవర్నమెంట్ వస్తుంది, వచ్చినట్టే నేను మంత్రిని చేస్తా, నీ భార్యని ఎంపీని చేస్తా, నేను అది చేస్తా ఇది చేస్తా అని చెప్పి మహేందర్ రెడ్డిని ప్రలోభ పెట్టి అసెంబ్లీ ఎన్నికల టైంలోనే మహేందర్ రెడ్డి సొంత తమ్మునికి పనిచేయకుండా కట్టడి చేసిండు.
కట్టడి చేసిండు వాస్తవం.
కట్టడి చేసి నరేంద్ర రెడ్డిని ఓడించి గెలిచిండు. గెలిచిన తర్వాత నిజంగా మహేందర్ రెడ్డి మీద ప్రేమ ఉంటే, మహేందర్ రెడ్డి క్షేమం కోరుకునేవాడైతే, మహేందర్ రెడ్డిని పక్కలో ఉంచుకోవాలనే ఆలోచన ఉన్నవాడైతే మహేందర్ రెడ్డికి టికెట్ ఎక్కడి ఇవ్వాలా పండరి గారు? పార్లమెంట్ టికెట్ ఆయనకు పట్టున్న, అనుభవం ఉన్న, సంబంధాలు ఉన్న చేవెళ్ల నియోజకవర్గంలో మహేందర్ రెడ్డి గారికి సతీమణికి
చేవెళ్ళకి ఇవ్వాలి. అవును గతంలో ఒక ఇంటర్వ్యూలో అక్కడ గెలిచినటువంటి ఎవరైతే ఉన్నారో కొండ విశ్వేశ్వరరెడ్డి కూడా నాకు చాలా ఫేవర్ చేసిండు. ఎవరు? రేవంత్ రెడ్డి.
అంతే కదా కనపడుతుంది కదా, మన కళ్ళ కనపడుతుంది కదా.
ఒక డమ్మీ క్యాండిడేట్ పెట్టని చెప్పేసి. అవును వాస్తవం.
చేవెళ్ల పార్లమెంట్ టికెట్ మహేందర్ రెడ్డికి ఇవ్వాలి, కానీ ఇవ్వకుండా ఆయన తీసుకొచ్చి మల్కాజ్గిరిలో పెట్టి మహేందర్ రెడ్డిని బలి చేసిండు.
అవును అవును సంబంధం లేని నియోజకవర్గం.
ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు ఇద్దరు అన్నదమ్ముల్ని రాజకీయంగా అడ్డు తొలగించుకుని రేవంత్ రెడ్డి.
ఓకే
దాంతోపాటు మళ్ళీ ఇవాళ జీవన్ రెడ్డి కరీంనగర్ congress లో కల్లోలం కనపడతా ఉన్నది కదా, కుతకుత ఉడుతున్నారు కదా congress పార్టీ కార్యకర్తలు, కరీంనగర్ congress కార్యకర్తలు ఇవాళ కుతకుత ఉడుతా ఉన్నారు కదా.
అవును అవును కార్యకర్తలు అవును అవును
ఇదంతా దుర్మార్గం. జీవన్ రెడ్డికి మించిన లాయలిస్టు, జీవన్ రెడ్డికి మించిన అనుభవశాలి, జీవన్ రెడ్డికి మించిన congress పార్టీని ప్రేమించే నాయకుడు, జీవన్ రెడ్డికి మించిన కార్యకర్తలకు అందుబాటులో ఉండే నాయకుడు ఎవరైనా congress పార్టీలో ఉన్నారా కరీంనగర్లో?
లేరు.
అందరు చెప్తా ఉన్నారు కదా. ఇవాళ శ్రీధర్ బాబు కూడా మాకు పెద్ద దగ్గర జీవన్ రెడ్డి అంటున్నాడు, లక్ష్మణ్ గారు కూడా చెప్తా ఉన్నారు ఎమ్మెల్యే గారు, అట్లనే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా చెప్తా ఉన్నారు కదా.
అవును అవును
ఆది శ్రీనివాస్ చెప్తా ఉన్నాడు మా పెద్ద దిక్కు లాంటి నాయకుడు జీవన్ రెడ్డి అని చెప్పి. మరి పెద్ద దిక్కైన జీవన్ రెడ్డి గొంతును తెగ్గోసి ఇవాళ సంజయ్ని తీసుకొచ్చి ఇవాళ congress పార్టీలో చేర్చుకుంటా ఉన్నాడు కదా. అంటే అనుభవజ్ఞుడైన, విజన్ ఉన్న, ఉత్తర తెలంగాణలో బలమున్న జీవన్ రెడ్డి లాంటి నాయకుడు, రెడ్డి సామాజిక వర్గ నాయకుడు congress పార్టీలో ఉండొద్దు.
సీరియస్లీ మీరు చెప్తుంటే దీని వెనుకబడి చాలా పెద్ద కుట్రనే ఇదంతా.
ఇలా ఒక్కొక్కరిని ఇవాళ జీవన్ రెడ్డిని కొట్టేసే ప్రయత్నం చేశాడు. దాంతోపాటు నిజామాబాద్ జిల్లాలో కూడా సుదర్శన్ రెడ్డిని కొట్టేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. పోచారం శ్రీనివాస్ రెడ్డిని తీసుకుపోయి, పోచారం శ్రీనివాస్ రెడ్డి ఉరకలేడు, congress పార్టీతో అనుబంధం లేదు, congress పార్టీతో సంబంధాలు లేవు, కాబట్టి పోచారంతో ప్రమాదం లేదు ఆయనకు.
తీసుకో అబ్బా. అవును అవును
సుదర్శన్ రెడ్డిని కొట్టేయాలంటే పోచారాన్ని తీసుకోవాలి. కాబట్టి విత్ ఇన్ the Congress పార్టీలో బలమైన రెడ్డి నాయకత్వాన్ని, విజయమున్న రెడ్డి నాయకత్వాన్ని, పట్టున్న రెడ్డి నాయకత్వాన్ని ఇవాళ రేవంత్ రెడ్డి అడ్డు తొలగించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
అబ్బని రైట్.
ఇది రెడ్డి సామాజిక వర్గానికి చేస్తున్న రేవంత్ రెడ్డి చేస్తున్న పెద్ద ద్రోహము. దీన్ని రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న నాయకులు గుర్తించాలి.
ఓకే.
దాంతోపాటు ఇవాళ రైతు బంధులో కటాఫ్లు పెడతా అంటున్నాడు, పరిమితి విధిస్తా అంటున్నాడు. 15, 20 ఎకరాలకు మించి మెజార్టీగా ఏ సామాజిక వర్గం వాళ్ళకు పొలాలు ఉంటాయి, భూములు ఉంటాయి?
అవును అవును. తెలంగాణలో అయితే రెడ్డి సామాజిక వర్గానికి ఎక్కువ ఉంటాయి.
వ్యవసాయం మీద బలంగా ఆధారపడి బతికే సామాజిక వర్గము రెడ్డి సామాజిక వర్గమే కదా.
అవును
దానికి పరిమితులు విధిస్తే నష్టపోయేది ఏ సామాజిక వర్గం?
అవును.
రెడ్డి సామాజిక వర్గమే ముందు బలంగా నష్టపోతుంది కదా.
అంతే అంతే
కాబట్టి అట్లా రెడ్డి రైతులకు నష్టం చేసి వాళ్ళని వీక్ చేసి వాళ్ళని డిపెండెన్స్గా మార్చుకొని తన మీద ఆధారపడి బతికే వాళ్ళుగా రెడ్డి సామాజిక వర్గాన్ని మార్చుకొని రెడ్డిలో బలమైన నాయకత్వాన్ని రాజకీయంగా హత్య చేసి సుదీర్ఘకాలం తనే ఊరేగాలి, తనే మనుగడలో ఉండాలి, తన కుర్చీకి అడ్డు లేకుండా చేసుకోవాలనే కుట్రనే ఇవాళ రేవంత్ రెడ్డి అమలు చేస్తా ఉన్నాడు.
అంతే.
టైగర్కి ఒక గుణం ఉంటుంది పండరి గారు, సింహానికి ఒక గుణం ఉంటుంది, కానీ నక్కకు కూడా ఒక గుణం ఉంటుంది.
ఓ
టైగర్ గుణం వేరు, సింహం గుణం వేరు, పులి గుణం వేరు, సింహం గుణం వేరు, నక్క గుణం వేరు.
<laughs> ఓ ఓ
పులి సింహాలు తమకు అవసరమైనప్పుడు వేటాడతాయి, సందర్భాన్ని బట్టి తమకు ప్రమాదం ఉన్నప్పుడు వేటాడతాయి.
అవును.
కానీ నక్క అట్లా కాదు, ప్రతినిత్యం ఎత్తుగడల మీద బతుకుతూ ఉంటుంది నక్క, అందరిని ఏమార్చి బతుకుతూ ఉంటుంది నక్క, అందరికీ భ్రమలు కల్పించి బతుకుతూ ఉంటుంది నక్క, రకరకాల రాగాలు ఆలపించి తప్పుదోవ పట్టిస్తుంటుంది నక్క, అడవినే తప్పుదోవ పట్టించి బతుకుతుంటుంది నక్క, అడవిలో ఉన్న జీవజాలాలన్నింటినీ తప్పుదోవ పట్టించి బతుకుతుంటుంది నక్క. అట్లాంటి రాజకీయ నక్క నైజాన్ని వల్ల రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్రంలో ప్రదర్శిస్తూ ఉన్నారు. దీన్ని రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న విఘ్నులు అర్థం చేసుకోవాలి, అన్ని సామాజిక వర్గంలో ఉన్న విఘ్నులు అర్థం చేసుకోవాలి. అనేక త్యాగాల నుంచి తెలంగాణ ఏర్పడ్డది కదా, అనేక బలిదానాల నుంచి తెలంగాణ ఏర్పడ్డది కదా.
అవును అవును.
ఏర్పడ్డ తెలంగాణ ఈ దేశానికి ఒక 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 మోడల్గా నిలబడ్డది కదా. అట్లాంటి తెలంగాణలో ఇట్లాంటి పైశాచిక రాజకీయాలు, ఇట్లాంటి దుర్మార్గమైన రాజకీయాలు, ఇట్లాంటి నగ్గ రాజకీయాలు తెలంగాణకి శోభనిస్తాయా? తెలంగాణకి అందం తీసుకొస్తాయా? తెలంగాణ చరిత్రకు వైభవాన్ని తీసుకొస్తాయా? దీన్ని వల్ల మనందరం కూడా అర్థం చేసుకోవాలి. ఇది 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 ఒక అన్యాయమైన రాజకీయ నైజం తెలంగాణలో పాతాలనే ప్రయత్నాన్ని రేవంత్ రెడ్డి చేస్తా ఉన్నాడు. దీన్ని అందరం కలిసి తిప్పికొట్టాలి పండరి గారు.